పర్సనల్ నా పర్సనల్‌గా ఏవైనా టెక్స్ట్ బుక్స్‌లో చూసినప్పుడు కానీ, ఏదైనా మ్యాగజైన్ చూసినప్పుడు కానీ, ఎప్పుడైనా న్యూస్ పేపర్ చూసినప్పుడు కానీ, కొన్ని వింత రకాల కొన్ని వింతవైన జంతువులు కానీ, ఏవైనా వింత పక్షులు కానీ కంటపడినప్పుడు, అరే! ఈ జంతువేంటి ఇలా ఉంది? ఈ పక్షి ఏంటి ఇలా ఉంది? వీటి పేరు ఏమై ఉండొచ్చు? ఇప్పుడు కూడా అవి ఉంటే బావుండు కదా! ఇప్పుడు కూడా ఏదైనా పార్కులో కానీ, ఏదైనా అడవుల్లో కానీ ఇప్పుడు అవి ఉంటే బావుండు కదా! ఎప్పుడో ఒకసారి మనం వాటిని చూస్తుంటే బావుంటుంది కదా! అనిపిస్తూ ఉంటుంది. అవెందుకు అంతరించిపోయాయి? ఇప్పుడెందుకు లేవు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే అదే ప్లాన్‌ని కలోసల్ బయోసైన్సెస్ వారు ఇప్పుడు ప్లాన్ చేస్తూ వస్తున్నారు. ఎలా అంటే డైర్ వోల్ఫ్ అనే పదివేల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన కొన్ని రకాల తోడేళ్ల జాతికి చెందిన ఈ డైర్ వోల్ఫ్‌ని మళ్ళీ రీక్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు కలోసల్ బయోసైన్సెస్ వారు. డెబ్బై రెండు వేల సంవత్సరాల క్రితం నాడు అంతరించిపోయిన కొన్ని శిలాజాల నుండి, కొన్ని శిథిలాల నుండి డిఎన్ఏను సేకరించి వాటి నుండి మూడు కూనల్ని సృష్టించారు కలోసల్ బయోసైన్సెస్ వారు. అయితే ఈ మూడు కూనలు ఇప్పుడున్న తోడేళ్ల కంటే కూడా ఎన్నో రెట్లు పెద్దవని, అంతేకాకుండా ఎంతో డేంజర్ అని, ఎంతో ప్రమాదకరమని చెప్పుకొస్తున్నారు. ఇదిలా ఉంటే ఇలాంటి ప్రమాదకరమైన జంతువుల్ని ఎన్నో సంవత్సరాల క్రితం నాడు అంతరించిపోయిన ఈ జంతువుల్ని మళ్ళీ సృష్టించడం సమాజానికి ఎంతో హానికరమని వ్యక్తమవుతుంది.